మీడియా అనేది అందులో నీలాంటి నీకు ఎందుకు ఇంటర్వ్యూ ఇచ్చిందో చెప్తాను నువ్వు అడిగే విధానంలో నీకు నీకు నాకు నా పరిచయం చాలా మందికి తెలియదు నువ్వు ఎప్పుడైతే చెప్పుకుండా నేను ఎవరికి చెప్పు వి నో ఈచ్ అదర్ సిన్స్ థర్టీ ఇయర్స్ మోర్ దెన్ ఇయర్స్ ఎగ్జాంపుల్ ఇయర్స్ ఇంకా చెప్పాలంటే థర్టీ ఎయిట్ నైన్టీలో నేను ఎయిటీ ఎయిట్ టు సెవెన్ వచ్చిన కొత్తలో నువ్వు వచ్చినట్టు నువ్వు ఎస్ అప్పుడు నువ్వు చిన్నపిల్లవాడి ఎక్కడ టచ్ చేసుకుని ఇప్పుడు ఉండేవాడు అంటే కొంచెం యంగ్ ఉండేవాడి అప్పటి నుంచి నువ్వు అప్పటి నుంచి కూడా ఇదే టైప్ ఆఫ్ టెంపర్మెంట్ ఇది బేసికల్గా వెరీ సో నీతో కంఫర్ట్ ఉంటుంది ఇప్పుడు నన్ను అడిగేవాళ్ళు నాకు అది చాలా మందికి ఇంటర్వ్యూ ఇచ్చిన ఏముంటుంది సో నేను ఎప్పుడు కూడా ఎందుకంటే నేను ఎందుకంటే నీతో నీతో నాకు ఇంటరాక్షన్ బాగుంటానికి కారణం పరిచయం లాంగ్వేజ్ ఏ ఛానల్ అనేది నాకు సెకండరీ నువ్వు ఇక్కడ ప్రైమ్ నాకు సో ఛానల్ వల్ల నీకెంత ఉపయోగపడుతుందో నాకు తెలియదు కానీ నీ వల్ల అయితే మాత్రం ఏ ఛానల్గా ఉపయోగపడుతుంది అండ్ నీకు నాకున్న పరిచయంలో నీకన్నా పెద్దవాడు కాబట్టి ఒక బ్రదర్లా కాలోచి చెప్పాను నువ్వు ఇవాళ ఈ స్థానంలో ఉండటానికి నీదే నువ్వే రీజన్ కానీ ఇంతకన్నా వంద రెట్లు పైన ఉండలేకపోవడానికి కూడా నీ వేరీ యు హ్యావ్ టు చెక్ యువర్ సెల్ఫ్ థర్వలీ కానీ నువ్వు ఇక్కడ ఉండటానికి ఈ స్థానంలో కంఫర్టబుల్గా ఉన్నావు నీ భార్య బిడ్డల భాష నేను తప్ప అన్నా నాకు అంటే ఇది అనకూడదు కానీ ముందు ఈ సచ్ వండర్ఫుల్ నాలెడ్జ్డ్ జర్నలిస్ట్ మామూలు నీకున్నంత ఇంగ్లీష్ పరిజ్ఞానం నీకున్నంత బిఏ ఇవాళ బిఏలిట్టంఏ ఏం నాలెడ్జ్ ఉంది నీకు నీ నాలెడ్జ్ని కానీ నువ్వు సరిగ్గా నువ్వు ఫోకస్ చేసుకో ఇంకే వ్యక్తిగతమైన అప్రోచ్లో మిస్టేక్ అయ్యి లేకపోతే నేను చెప్తున్నాను కదా ఇవాళ ఎవడైనా ఏ పెద్ద గొప్ప ఛానల్ అయినా సరే ఐ విల్ ఛాలెంజ్ దెబ్ యూ అపాయింట్ దిస్ ఫెలో నాగేంద్ర అనేవాడిని ఎలిసి వాటికి ఎండు ఐ నో దాట్ బట్ హియర్ నువ్వు నిన్ను నువ్వు ప్రమోట్ చేసుకోలేకపోయావు నిన్ను నువ్వు బ్రాండింగ్ చేసు బ్రాండింగ్ గురించి మాట్లాడుకుంటే నిన్ను నువ్వు బ్రాండింగ్ చేసుకోలేకపోయావు కానీ నీ బ్రాండ్ ఏంటో నీ నీకున్నటువంటి దమ్ ఏంటో నాకు తెలుసు అయితే ఇది రాకపోవడానికి కారణం నీ వ్యక్తిగతమైనటువంటి కొన్ని మిస్టేక్స్ ఉంటాయి నాయన ప్రతి మనిషికి ఉంటాయి నువ్వే ఆలోచించుకున్నా నేను ఈ తప్పు చేసేది అలాంటి తప్పులు అలా కానీ ఆ తప్పులు నిన్ను ఎదగకుండా ఒక మంచి రేంజ్కి వెళ్ళాల్సిన వాడికి కదా ఆయన నేను నేను నీతో మాట్లాడుతున్నా ఒకసారి రాజదీప్ సరదేశాయి ఒక అర్నబ్ గోస్వామి ఆ టైప్లో వాళ్ళ కాదు ఇంకొక యాంగిల్లో ఆ రేంజ్కి వెళ్ళాల్సిన వాడు ఏమి ఇతను నాగేంద్ర కుమార్ యు ఆర్ నాట్ లడీ కన్ఫైన్ టు తెలుగు ఇండస్ట్రీ మ్యాన్ నీకున్న ఇంగ్లీష్ నాలెడ్జ్కి నువ్వు నేషనల్ ఛానల్స్లో ఉండాల్సినవి నువ్వు నీ దురదృష్టమో లేకపోతే నువ్వు సరిగ్గా నిన్ను నువ్వు మార్కెట్ చేసుకోలేకపోవటమో నీ వ్యక్తిగతమైనటువంటి అప్రోచ్ో వాట్ ఎవర్ బి ది రీజన్ ఎవరు సచ్ దమ్మున్న జర్నలిస్టు ఇది అంటే ఆల్ ది ఆల్ ది వే ఇండస్ట్రీ ఎన్నో ఎన్నో మనుషులకు ఎలా ఉంటుంది అంటే మనుషుల్లో ఉండే టాలెంట్ చూడరు అతను దమ్ము ఏంటో తెలియదు అనిపించింది ఏంటి నాయందర ఇక్కడ ఇటు కాదు ఉండాలి ఎలాగ క్వశ్చన్ చేస్తావు ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాబడతావు కర్ర విరగకుండా పాము సాగు చక్కటి క్వశ్చన్ చేస్తావు ఎదుటి వ్యక్తిని ఎంత మంచిగా మాట్లాడతావు అనుకున్నది మళ్ళీ ఎంత బాగా చెప్తావు ఎవరికి తెలియదు దీని లౌక్యం అంటారు దీని నీది అది ఉంది ఆర్ సపోజ్ టు బి వన్ ఆఫ్ ద బ్రిలియంట్ జర్నలిస్ట్ థ్యాంక్ యూ సార్ దురదృష్టం ఏంటంటే అంటే నేను దురదృష్టం అన్న కానీ బాధ ఎక్కడ వేస్తా అంటే అరే ఈ వ్యక్తి ఆ రేంజ్లో ఉండాల్సిన వాడు ఇంకే సింపుల్గా ఒక ఛానల్కి కి అయ్యి ఓకే అంత నువ్వు చేసావు ఏబిఎమ్ లోనే బట్ యు ఆర్ నాట్ ఆల్వే యు నెవర్ గివెన్ బెస్ట్ ప్లేస్ అది నీ నీ వాడిని పెట్టుకోలేకపోవటం కూడా ఛానల్స్కి గుర్తించలేకుండా ఛానల్స్ యొక్క ఇది ఎంత బ్యూటిఫుల్ రిపోర్టింగ్ ఆర్ నాట్ ఎ మిరియర్ ఫిల్మ్ జర్నలిస్ట్ నాయ దో యు ఎంటర్డ్ యాజ్ ఎ ఫిల్మీ జర్నలిస్ట్ బియాండ్ దట్ ఆర్ మెయిన్ స్ట్రీమ్ జర్నలిస్ట్లో బెస్ట్ జర్నలిస్ట్ అవ్వగలిగే దమ్ముని ఎందుకో చెప్పాలనిపించింది ఇలాగా ఆఫ్ ది రికార్డ్ చెప్పకూడదు ఇప్పుడు చెప్పాలి ఐ డోంట్ వాంట్ టు కట్ దిస్ ఇది ఎవరికైనా ఉపయోగపడద్ది ఏమో ఏమో నాగేంద్ర అనేవాడిని ఇంకో నాగబాబు అనేవాడు చెప్పాడు కదా అనేది కూడా నాకు ఉండాలనే ఉపయోగపడదు యూస్ చేసుకోండి థ్యాంక్ యూ సార్ ఇంకా లాట్ ఆఫ్ థింగ్ ఇంత లాట్ ఆఫ్ యూస్ ఉంది నీకు భవిష్యత్తు ఉంది అయిపోలా మీకు జర్నలిజంలో మీ అదృష్టం ఏంటంటే మీరు తొంభై ఏళ్ళు ఇచ్చినా మాట్లాడికెళ్తే చాలు పాత పాత ఆవకాయ లాగా దాని వ్యాల్యూ మ్యాడెక్ట్ ఉన్నారు కొంతమంది వాళ్ళు ఏం మాట్లాడతారు వాళ్ళ ఏజ్కి వాళ్ళ దీనికి ఏం సంబంధం లేదు అది పోయింది కానీ నీలాంటోడు ఇట్ షుడ్ మీది అవుతానే సరే థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఐ విష్ ఇట్ ఏదో ఏదో ఒక రోజు గొప్ప ఛానల్ పెద్ద ఛానల్ అట్లీస్ట్ తెలుగు ఛానల్స్ ఇందాక ఇది ఎక్కడ స్టార్ట్ అయిందంటే అంటే ఎవరి మట్టుకాళ్ళు రాస్తున్నారు కేర్ ద మీడియా గురించి ఇవాళ మీడియా ఎందుకు అంటే కేర్ చేయటం అంటే నా ఉద్దేశం ఐ రెస్పెక్ట్ మీడియా బట్ ఐ డోంట్ రెస్పెక్ట్ మీనింగ్లెస్ రిపోర్టింగ్ నేమ్ ఒక్కసారి ఛానల్ చూస్తే ఒక ఛానల్ చూస్తే ఈ ఛానల్ ప్రయారిటీస్ ఏంటి ఈ ఛానల్ ఎవరికి వ్యాల్యూ ఇస్తుంది ఎవరిని వెనకేసుకొస్తుంది ఎవరిని ద్వేషిస్తుంది అని చెప్పడానికి నేను అక్కర్ల ఒక టెన్త్ క్లాస్ ఏదో ఒకరోని కూర్చోబెట్టినా ఇది సోన్స్తో పార్టీకి అఫిలియేట్ అయ్యిందో లేకపోతే సోన్స్ వ్యక్తికి అఫిలియేట్ అయ్యిందో చెప్తాను అరే నిజంగా ఒక ప్యూర్లీ అట్లా అయిపోయింది మన మన దురదృష్టం ఏంటంటే మన ఇండియన్ ఇండియా మొత్తం టాప్ నేషనల్ లెవెల్లో ఒక బీబీసీ లాంటివి తప్ప వాటికి కూడా మచ్చ వచ్చేసి కానీ కొంత బెటర్ మనకు కూడా కొన్ని ఆర్ హిందూ మ్యాగజైన్ హిందూ పేపర్ చెప్తారా వాళ్ళు ఇందిరాగాంధీ నాటి వాళ్ళు భయపడిపోయే వాళ్ళు వాళ్ళ ఇన్నాళ్ళు నూట ముప్పై సంవత్సరాలు నూట ముప్పై సంవత్సరాలు ఇందు పెట్టి ఇన్నాళ్ళలో వాళ్ళు ఒక్క సింగిల్ కాంట్రవర్సీ అన్నది రాయలేదు స్ట్రైట్ ఎంత బ్యూటిఫుల్ రిపోర్టింగ్ అది జనరలైజేషన్ అలాంటి అంటే అలాంటి జర్నలిస్టులు కరువు పేరు ఏంటి ఎవరు ఒకళ్ళిద్దరు అలా ఒకసారి మెరిసిల్లిపోతున్నారు అనిపిస్తుంది సో మీడియాలో ఎవరు ఇవాళ చేతిలో సెల్ ఫోన్ ప్రతిదీ ఒక మీడియా ఎవరికి నోటు కూర్చుంటే ఆడబెట్టి పరదప్పు సరే సో అసలు ఈ ప్రపంచంలో ఎవడు ఏమనుకుంటాడనేది నేను డెక్కచేయను నా జీవితం అనేది ముఖ్యం నా పిల్లలు సంతోషంగా ఉన్నారు లేదా అదే ఇందాకే చెప్పాను నేను ఎవడు ఎవడు ఎన్ని మాట్లాడి ఏం చేయని ఐ డోంట్ కేర్ ఐ డోంట్ కేర్ ఇఫ్ మై సన్ ఆర్ మై డాటర్ నాన్న ఈ బాధ అనిపిస్తున్నానంటే దామ్మ దగ్గర రాదు దాన్ని మళ్ళీ చేయను వాళ్ళ గురించి ఏ కేర్లెస్ రియల్లీ మీ ట్రావెల్ ఎక్కడో నెల్లూరు అక్కడ ఒక కొడుకుగా ప్రారంభమై మళ్ళీ అన్నయ్యలోని ఒక ఫాదర్ని చూసుకోగలిగి అదంతా మీ జర్నీ యాజ్ అ సన్ అండ్ యాజ్ అ ఫాదర్ అండ్ యాజ్ అ బ్రదర్ అసలు చాలా ఒక పరిపూర్ణమైన పూర్ణ కుంభంలా కనిపిస్తారు మీరు ఎందుకంటే యు ఎంజాయిడ్ ఎవ్రీ కార్నర్ అండ్ ఎవ్రీ కోన్ ఆఫ్ లైఫ్ వెదర్ ఇట్ ఈస్ ఫ్రమ్ ద పేరెంట్స్ ఇట్ ఈస్ ఫ్రమ్ ది సైడ్ ఆఫ్ ద బ్రదర్ చిల్డ్రన్ యంగర్ బ్రదర్స్ టోటల్ గా యుర్ ఎ మ్యాగ్జిన్ ఆఫ్ మెనీ పీపుల్ అందరినీ వాచ్ చేస్తూ అందరినీ ఫాలో అవుతూ అందరితో మూవ్ అవుతూ ఇంట్లో మెంబర్స్ జర్నీ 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 వాట్ వాట్ అన్నారు నువ్వు నీ బిడ్డలతో నీ భార్యతో లేదా నీ అమ్మా నాన్న తోట నీ అన్నదమ్ములతో నీ స్నేహితులతో ఇష్టపడేటువంటి మనుషులతో నీ వ్యక్తిగతంగా ఎక్స్ప్రెస్ చేసుకోవటంలో ఏమి లేనప్పుడు ఇంకెందుకు ఆ లైఫ్ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు టుడే పాలిటిక్స్ నైనా మీరు కళ్యాణ్ బాబుకి సపోర్ట్ గా నిలబడడం కోసం అక్కడ నిలబడ్డారు నేను చెప్తాను అది కరెక్ట్ నేను ఇవాళ నేను కళ్యాణ్ బాబుకున్నంత అబ్బాయి కళ్యాణ బాబు ఈస్ అఫ్ మాస ప్రజల కోసం ఆయన మ్యాన్ ఆఫ్ కమిట్మెంట్ పీపుల్ అంటే ఫ్రాంక్ గా చెప్పాలంటే నేను కళ్యాణ అంత అంత మ్యాడ్నెస్ లేదు అంటే మ్యాడ్నెస్ ఇన్ ద సెన్స్ కళ్ళెంబాబుకున్నంత పిచ్చి ప్రేమ నాకు లేదు ప్రాక్టికల్ కానీ నాకు ఉన్న పిచ్చి ప్రేమల్లో మా తమ్ముడు మా తమ్ముడికి నేను ఏం చేయగలుగుతాను మా తమ్ముడికి అంటే రాజకీయంగా బియాండ్ నా తమ్ముడు రాజకీయాల్లో ఉన్నాడు అనే ఈ పని చేసి పెట్టు అంటే సంతోషంగా చేస్తాను వన్ పర్సెంట్ కూడా అలాగే ఇవాళ ఏది కూడా పార్టీ నుంచి నేను ఆశించను ఏది ఏది తీసుకోను తను చెప్తేనే చేస్తాను తప్ప తను చెప్పబోతే చేయను నేను ఏది ఆశించాను కళెంబు అది కళెంబు కూడా తెలుసు చిన్న ఏది ఎక్స్పెక్ట్ చేయడం ఇంకా ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి నీ తొమ్ము నాకు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్